నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము సుందరకాండము షట్త్రింశః సర్గః ముప్పై ఆరవ సర్గ. హనుమంతుడు సీతకు రామముద్రిక ఇచ్చుట, రాముడు నన్ను ఈ దుఃఖ సముద్రము నుండి ఎప్పుడు ఉద్ధరించును అని ఆత్రముతో సీత ప్రశ్నించుట, రామునకు ఆమెపై ఉన్న ప్రేమను వర్ణించి చెప్పి హనుమంతుడు ఆమెను ఓదార్చుట. భూయ ఏవ మహాతేజా హనుమాన్ పవనాత్మజః అబ్రవీత్ ప్రశ్రితం వాక్యం సీతా ప్రశ్రయ కారణాత్. మహాతేజశాలి వాయుపుత్రుడు అయిన హనుమంతుడు సీతకు నమ్మకము కలుగుటకై మరల వినయపూర్వకముగా ఇట్లు పలికెను. వానరోహం మహాభాగే దూతో రామస్య ధీమతః రామనామాంకితం చేదం పశ్య దేవ్యంగులీయకం. ఓ మహాభాగ్యవంతురాలా, నేను బుద్ధిశాలి అయిన రాముని దూతను. ఓ దేవీ, రాముని పేరు గుర్తు ఉన్న ఈ ఉంగరమును చూడుము. ప్రత్యయార్థం తవానీతం తేన దత్తం మహాత్మనా సమాశ్వసి భద్రం తే క్షీణ దుఃఖ ఫలాహ్యసి. మహాత్ముడైన ఆ రాముడు ఇచ్చిన ఈ ఉంగరమును నీ నమ్మకమునకై తీసుకొని వచ్చినాను. ఊరడిల్లుము, నీకు మంగళమగుగాక. నీ దుఃఖ ఫలము తొలగిపోవు సమయము వచ్చినది. గృహీత్వా ప్రేక్షమాణా సా భర్తుః కరవిభూషణం భర్తారమివ సంప్రాప్తా జానకీ ముదితాభవత్. ఆ జానకి భర్త ఉంగరమును గ్రహించి చూచుచు భర్తను చేరినంత సంతోషము పొందెను. చారు తద్వచనం తస్యాస్తామ్రశుక్లాయతే క్షణం అశోభత విశాలాక్ష్యా రాహుముక్త ఇవోదురాట్. హనుమంతుణ్ణి వానరుడే అని మరొక్కడు ఎవ్వడూ కాడని ఆ సీత తెలిసికొనెను. పిమ్మట హనుమంతుడు చూచువారికి ఆనందము కలిగించు ఆ సీతతో మరల ఇట్లు పలికెను. తతః సా హ్రీమతీ బాలా భర్తృసందేశ హర్షితా పరితుష్టా ప్రియం కృత్వా ప్రశంస మహాకపిం. భర్త వార్తను అందించి హనుమంతుని చేత సంతోషపెట్టబడిన బాలయైన అనగా నిర్మల హృదయము గల ఆ సీత సిగ్గుపడుచు చాలా సంతోషించుచు ప్రియవాక్యము పలుకుచు ఆ హనుమంతుని ప్రశంసించెను. విక్రాంతస్త్వం సమర్థస్త్వం ప్రాజ్ఞస్త్వం వానరోత్తమ ఏనేదం రాక్షస పదం త్వయైకేన ప్రదర్శితం. ఓ వానరోత్తమా, నీవే పరాక్రమవంతుడవు, నీవే సమర్థుడవు, నీవే బుద్ధిశాలివి. అందుచేతనే నీవు ఒంటరిగా ఈ రాక్షసుల నగరములో నిర్భయముగా ప్రవేశించితివి. శతయోజన విస్తీర్ణ సాగరో మకరాలయః విక్రమశ్లాఘనీయేన క్రమతా గోష్పదీకృతః. శ్లాఘింపదగిన పరాక్రమము గల నీవు నూరు యోజనములు విస్తారము గలది మొసళ్లకు నివాసస్థానము అయిన సముద్రమును ఆవు పాదము వంటి ప్రమాణము దానిగా చేసి దాటినావు. నహి త్వాం ప్రాకృతం మన్యే వానరం వానరర్షభ యస్య తే నాస్తి సంత్రాసో రావణాన్నాపి సంభ్రమః. ఓ వానరశ్రేష్ఠుడా, రావణుని వలన భయము కాని కొంచెమైనా తొట్రుపాటు కాని నీలో కనబడుటలేదు. నీవు సామాన్యుడైన వానరుడవని అనుకొనను. అర్హసే చ కపిశ్రేష్ఠ మయా సమభిభాషితుం యద్యసి ప్రేషితస్తేన రామేణ విదితాత్మనా. ఓ వానరశ్రేష్ఠ, నిన్ను బుద్ధిమంతుడుగా ప్రసిద్ధుడైన ఆ రాముడు పంపినచో నాతో మాటలాడుటకు తగి ఉన్నావు. ప్రేషయిష్యతి దుర్ధర్షో రామో నహ్యపరీక్షితం పరాక్రమమవిజ్ఞాయ మత్సకాశం విశేషతః. ఎదిరించుటకు శక్యము కాని రాముడు నిన్ను పరీక్షించకుండగా నీ పరాక్రమము ఎట్టిదో తెలిసికొనకుండగా పంపి ఉండడు కదా. అందులోనూ నా వద్దకు అసలే పంపి ఉండడు కదా. దిష్ట్యా చ కుశలీ రామో ధర్మాత్మా సత్యసంగరః లక్ష్మణశ్చ మహాతేజాః సుమిత్రానందవర్ధనః. ధర్మాత్ముడు సత్యమైన ప్రతిజ్ఞ కలవాడు అయిన రాముడు మహాతేజశాలి సుమిత్ర ఆనందమును వృద్ధి పొందించువాడు అయిన లక్ష్మణుడు భాగ్యవశము చేత క్షేమముగా ఉన్నారు. కుశలీ యది కాకుత్స్థ కిం న సాగరమేకః మహీం దహతి కోపేన యుగాంతాగ్నిరివోత్థితః. రాముడు క్షేమముగా ఉన్నచో ప్రజ్వలించుచున్న ప్రళయకాలాగ్ని వలె సముద్రము వరకు వ్యాపించి ఉన్న భూమిని కోపముతో కాల్చివేయుటలేదేమి? అథవా శక్తిమంతౌ తౌ సురాణామపి నిగ్రహే మమైవ తు న దుఃఖానామస్తి మన్యే విపర్యయః. లేదా అది వారి లోపము అని చెప్పుటకు వీలులేదు. ఆ రామలక్ష్మణులు దేవతలను కూడా నిగ్రహించ సమర్థులు. కాని నా దుఃఖాలకే అంతము లేదు అని తలచెదను. కచ్చిన్న వ్యథితో రామః కచ్చిన్న పరితప్యతే ఉత్తరాణి చ కార్యాణి కురుతే పురుషోత్తమః. రాముడు మనస్సులో బాధపడుటలేదు కదా, దుఃఖించుటలేదు కదా. ఆ పురుషోత్తముడు శత్రువును జయించుటకై చేయవలసిన పనులన్నీ చేయుచున్నాడా? కచ్చిన్న దీనః సంభ్రాంతః కార్యేషు న చ ముహ్యతి కచ్చిత్ పురుషకార్యాణి కురుతే నృపతేః సుతః. రాజకుమారుడైన ఆ రాముడు దైన్యము భ్రాంతి లేకుండా ఉన్నాడా? పనులలో పొరబాటు పడుటలేదు కదా? ప్రయత్నము చేసి సాధించవలసిన కార్యములను చేయుచున్నాడు కదా. ద్వివిధం త్రివిధోపాయముపాయమపి సేవతే విజిగీషు సుహృత్ కచ్చిన్మిత్రేషు చ పరంతపః. శత్రు సంహారకుడైన ఆ రాముడు అవసరము బట్టి సామదానోపాయములను దాన భేద దండోపాయములను అవలంబించుచున్నాడా? శత్రు జయమును కోరి మిత్రుల విషయమున మైత్రితో ప్రవర్తించుచున్నాడా? కచ్చిన్మిత్రాణి లభతే మిత్రైశ్చాప్యభిగమ్యతే కచ్చిత్ కళ్యాణమిత్రశ్చ మిత్రైశ్చాపి పురస్కృతః. రాముడు మిత్రులను సంపాదించుకొనుచున్నాడు కదా. ఇతరులు కూడా అతని మైత్రిని కోరి ఆతనిని చేరుచున్నారు కదా. ఆతని మిత్రులందరూ మంచివారే కదా. మిత్రులు ఆతనిని గౌరవించుచున్నారు కదా. కచ్చిదాశాస్తి దేవానాం ప్రసాదం పార్థివాత్మజః కచ్చిత్ పురుషకారం చ దైవం చ ప్రతిపద్యతే. రాజకుమారుడైన రాముడు దేవతల అనుగ్రహమును కోరి వారిని ఆరాధించుచున్నాడు కదా. పురుషకారానికి దైవానికి సమమైన ప్రాధాన్యము ఇచ్చి వాటిని సమముగా సేవించుచున్నాడు కదా. కచ్చిన్న విగత స్నేహ ప్రవాసాన్మయి రాఘవః కచ్చిన్మాం వ్యసనాదస్మాన్ మోక్షయిష్యతి వానరా. ఓ హనుమంతుడా, నేను దూరముగా ఉండిపోవుట వలన రామునికి నా మీద ప్రేమ తగ్గిపోలేదు కదా. నన్ను ఈ కష్టము నుండి ఆతడు విడిపించునా? సుఖానాముచితో నిత్యమసుఖానామనౌచితః దుఃఖముత్తరమాసాద్య కచ్చిద్రామో న సీదతి. రాముడు సుఖాలకు అలవాటు పడినవాడు కాని దుఃఖాలకు అలవాటు పడినవాడు కాదు. అట్టి రాముడు ఇప్పుడు వచ్చిన ఈ అత్యధికమైన దుఃఖానికి కృంగిపోవుటలేదు కదా. కౌసల్యాయాస్తథా కచ్చిత్ సుమిత్రాయాస్తథైవ చ అభీక్ష్ణం శ్రూయతే కచ్చిత్ కుశలం భరతస్య చ. కౌసల్య, సుమిత్ర, భరతుడు క్షేమముగా ఉన్నట్లు వార్తలు ఎక్కువగా వచ్చుచున్నవా? మన్నిమిత్తేన మానార్హ కచ్చిచ్చోకేన రాఘవః కచ్చిన్నాన్యమనా రామః కచ్చిన్మాం తారయిష్యతి. గౌరవార్హుడైన రాముడు నా నిమిత్తమై కలిగిన శోకముతో బాధపడుచున్నాడా? రాముడు ఇతర దృష్టి ఏదీ లేక నన్ను శోకము నుండి దాటించునా? కచ్చిదక్షౌహిణీం భీమాం భరతో భ్రాతృవత్సలః ధ్వజినీం మంత్రిభిర్గుప్తాం ప్రేషయిష్యతి మత్కృతే. సోదరునియందు ప్రేమగల భరతుడు నా నిమిత్తమై మంత్రుల చేత రక్షింపబడిన అక్షౌహిణి ప్రమాణము గల భయంకరమైన సైన్యమును పంపును కదా. వానరాధిపతి శ్రీమాన్ సుగ్రీవ కచ్చిదేష్యతి మత్కృతే హరిభిర్వీరైర్వృతో దంతనఖాయుధైః. శ్రీమంతుడు వానరాధిపతి అయిన సుగ్రీవుడు దంతములు నఖములు ఆయుధములుగా గల వీరులైన వానరులతో కూడి నా కొరకై రాగలడు కదా. కచ్చిచ్చ లక్ష్మణ శూర సుమిత్రానందవర్ధనః అస్త్రవిచ్ఛరజాతేన రాక్షసాన్ విధమిష్యతి. శూరుడు, సుమిత్రకు ఆనందము కలిగించువాడు, అస్త్రవిద్యలో ప్రవీణుడు అయిన లక్ష్మణుడు బాణముల సముదాయములతో రాక్షసులను సంహరించును కదా. రౌద్రేణ కచ్చిదస్త్రేణ జ్వలతా నిహతం రణే ద్రక్ష్యాం యల్పేన కాలేన రావణం ససుహృజ్జనం.
మిత్రజనసహితుడైన రావణుడు ప్రజ్వలించుచున్న భయంకరమైన అస్త్రము చేత యుద్ధరంగమునందు చంపబడగా అచిరకాలములో చూడగలను కదా. కచ్చిన్న తద్ధేమ సమానవర్ణం తస్యాననం పద్మ సమాన గంధి మయా వినాశుష్యతి శోకదీనం జలక్షయే పద్మమివాతసేనా. బంగారముతో సమానమైన రంగు కలది, పద్మముతో సమానమైన సువాసన కలది అయిన రాముని ఆ ముఖము నేను దగ్గర లేకపోవుట చేత శోకముతో దీనమై నీరు ఎండిపోయినప్పుడు ఎండచేత పద్మము వలె శుష్కించలేదు కదా. వివరణ: రాముడు నీలమేఘఛాయుడు. ఆతని ముఖమును హేమ సమాన వర్ణం అని వర్ణించుట యుక్తముగా లేదు. సోమ సమాన కాంతం అను ప్రాచ్యపాఠము బాగున్నది. అనగా చంద్రుడు వలె మనోహరమైనది అని అర్థము. మనోహరత్వములోనే చంద్రునితో సామ్యము, వర్ణము లేదా రంగులో కాదు. ధర్మాపదేశాత్యజతశ్చ రాజ్యం మాం చాప్యరణ్యం నయతః పదాతిం నాసీద్వ్యథాయస్య నభీర్న శోకః కచ్చిత్ సధైర్యం హృదయే కరోతి. ఇచట ధర్మాపదేశాత్ అనగా ధర్మము అనే వంక వలన, దీనికన్నా ధర్మోపదేశాత్ అనగా ధర్మము యొక్క ఉపదేశము వలన అనే ప్రాచ్యపాఠము యుక్తము. తండ్రి సత్యవాక్యము వలన లేదా లోకమునకు ధర్మమును ఉపదేశించుట అను కారణము వలన అని అర్థము. తాత్పర్యము: పితృవాక్య పరిపాలన రూప ధర్మోపదేశము వలన రాజ్యమును విడచి నన్ను కాలినడకచే అరణ్యమునకు తీసుకొని వెళ్ళిపోవుచున్నప్పుడు కూడా ఏ రామునకు మనోవ్యథ కాని భయము కాని శోకము కాని కలుగలేదో అట్టి రాముడు ఇప్పుడు కూడా ధైర్యముగా ఉన్నాడు కదా. నచాస్య మాతా న పితా చ నాన్యః స్నేహాద్విశిష్టోస్తి మయా సమో వా తావత్వహం దూత జిజీవిషేయం యావత్ ప్రవృత్తిం శృణుయాం ప్రియస్య. ఓ హనుమంతుడా, రామునకు స్నేహము విషయమున తల్లిగాని తండ్రిగాని మరి ఏ ఇతర వ్యక్తిగాని నాతో సమానులు లేదా అధికులు లేరు. ప్రియుని వృత్తాంతమును వినునంతవరకే జీవించవలెను అని కోరుచున్నాను. ఇతీవ దేవీ వచనం మహార్థం తం వానరేంద్రం మధురార్థముక్త్వా శ్రోతుం పునస్తస్య వచోభిరామం రామార్థయుక్తం విరరామ రామా. ఆ సీతాదేవి హనుమంతునితో ఆ విధముగా గొప్పది మధురము అయిన అర్థము కల మాటలు పలికి రామునకు సంబంధించిన విషయములు తెలిపే మనోహరమైన హనుమంతుని మాటలు వినుటకై ఊరకుండెను. సీతాయావచనం శ్రుత్వా మారుతిర్భీమ విక్రమః శిరస్యంజలిమాధాయ వాక్యముత్తరమబ్రవీత్. భయంకరమైన పరాక్రమముగల హనుమంతుడు సీత మాటలు విని శిరస్సుపై అంజలి ఘటించి ఇట్లు బదులు చెప్పెను. నత్వామిహస్థాం జానీతే రామః కమలలోచనే తేన త్వాం నానయత్యాశు శచీమివ పురందరః. ఓ సీతాదేవి, నీవు ఇక్కడ ఉన్నట్లు రామునకు తెలియదు. అందుచేతనే దేవేంద్రుడు భార్యయైన శచీదేవిని తీసుకొని వెళ్ళినట్లు నిన్ను శీఘ్రముగా తీసుకొని వెళ్ళలేదు. శ్రుత్వైవ తు వచో మహ్యం క్షిప్రమేష్యతి రాఘవః చమూం ప్రకర్షన్మహతీం హర్యుక్షగణ సంకులాం. వివరణ: ఇచ్చట మమ శ్రుత్వైవ తు వచః అను ప్రాచ్యపాఠము బాగున్నది. తాత్పర్యము: నా మాట వినిన వెంటనే రాముడు వానర గణములతోనూ ఎలుగుబంట్ల గుంపులతోనూ నిండిన పెద్ద సైన్యముతో శీఘ్రముగా రాగలడు. విష్టంభయిత్వా బాణౌఘై రక్షోభ్యం వరుణాలయం కరిష్యతి పురీం లంకాం కాకుత్స్థ శాంత రాక్షసాం. రాముడు క్షోభింపశక్యము కాని సముద్రమును బాణ సముదాయముల చేత స్తంభింపచేసి, అనగా కదలకుండునట్లు చేసి లంకాపట్టణములోని రాక్షసులనందరినీ నశింపచేయగలడు. తత్ర యద్యంతరా మృత్యుర్యది దేవాః సహాసురాః స్థాస్యంతి పథి రామస్య సతానపి వధిష్యతి. ఆ సమయమునందు మృత్యుదేవతగాని అసురులుగాని దేవతలుగాని రాముని మార్గములో అడ్డు తగిలినచో ఆతడు వాళ్లను కూడా చంపగలడు. తవాదర్శనజే నార్యే శోకేన సపరిప్లుతః న శర్మ లభతే రామః సింహార్దిత ఇవ ద్విపః. ఓ పూజ్యురాలా, నీవు కనబడని దుఃఖముతో నిండిన ఆ రాముడు సింహము చేత పీడింపబడిన ఏనుగు వలె సుఖము పొందజాలకున్నాడు. మలయేన చ వింధ్యేన మేరుణా మందరేణ చ దర్దురేణ చ తే దేవి శపే మూలఫలేన చ.
యథా సునయనం వల్గు బింబోష్ఠం చారు దర్శనం ముఖం ద్రక్ష్యసి రామస్య పూర్ణచంద్రమివోదితం. ఓ దేవి, మలయ పర్వతముపైన, వింధ్య పర్వతముపైన, మేరు పర్వతముపైన, మందర పర్వతముపైన, దర్దుర పర్వతముపైన, మా ఆహారమైన కందమూలములపైన ఒట్టు పెట్టి చెప్పుచున్నాను. సుందరములైన నేత్రములు కలది, మనోహరము దొండపండు వంటి పెదవులు కలది, చూచుటకు అందమైనది, ఉదయించిన పూర్ణచంద్రునితో సమానము అయిన రాముని ముఖమును తప్పక చూడగలవు. వివరణ: వనవాసములో ఉన్న రామునకు కుండలములు లేవు. కావున చారుకుండలం అను పాఠమునకు బదులు చారు దర్శనం అను ప్రాచ్యపాఠము గ్రహింపబడినది. క్షిప్రం ద్రక్ష్యసి వైదేహి రామం ప్రస్రవణే గిరౌ శతక్రతుమివాపీనం నాగరాజస్య మూర్ధని. ఓ సీతాదేవి, ఐరావతము మూపు మీద కూర్చున్న దేవేంద్రుడు వలె ప్రస్రవణ పర్వతముపై ఉన్న రాముణ్ణి శీఘ్రముగా చూడగలవు. నమాంసం రాఘవో భుంక్తే నచాపి మధుసేవతే మన్యం సువిహితం నిత్యం భక్తమశ్నాతి పంచమం. రాముడు మాంసాహారమును భుజించుటలేదు, మద్యమును సేవించుటలేదు. ప్రతిదినము సాయంకాలము మాత్రమే వానప్రస్థులకు తగిన చక్కగా ఏర్పరుపబడిన ఫలమూలాద్యాహారమును మాత్రమే భుజించుచున్నాడు. వివరణ: ప్రాతకాలము, సంగవకాలము, మధ్యాహ్నము, అపరాహ్నము, సాయంకాలము అని పగటి భాగము ఐదు భాగములుగా విభజింపబడినది. నైవ దంశాన్నమశకాన్న కీటాన్న సరీసృపాన్ రాఘవోపనయేద్గాత్రాత్వద్గతేనాంతరాత్మనా. రాముడు తన మనస్సు పూర్తిగా నీమీదనే నిలచి ఉండుటచే శరీరము మీద వ్రాలిన అడవి ఈగలను కాని, దోమలను గాని, శరీరము మీద పాకే పురుగులను కాని, సర్పములను కాని తొలగించుకొనుటలేదు. నిత్యం ధ్యానపరో రామో నిత్యం శోకపరాయణః నాన్యచ్చింతయతే కించిత్ సతు కామవశం గతః. రాముడు ఎల్లవేళలా ఏదో ఆలోచించుచూ దుఃఖాక్రాంతుడై ఉన్నాడు. మన్మథునకు వశుడై ఆతడు నిన్ను తప్ప మరి దేనిని గూర్చి కూడా ఆలోచించుటలేదు. అనిద్రః సతతం రామః సుప్తోపి చ నరోత్తమః సీతేతి మధురాం వాణీం వ్యాహరన్ ప్రతిబుధ్యతే. రామునకు చాలా వరకు నిద్రయే లేదు. ఎప్పుడైనా కొంచెము నిద్ర పట్టినా ఆ నరోత్తముడు సీతా సీతా అని అనుచు మేల్కొనుచున్నాడు. దృష్ట్వా ఫలం వా పుష్పం వా యద్వాన్యత్సు మనోహరం బహుశోహా ప్రియేత్యేవం శ్వసంస్త్వామభిభాషతే. ఏదైనా పండుగాని పువ్వుగాని అందమైన మరేదైనా వస్తువుగాని కనబడినప్పుడు హా ప్రియే అని నిన్ను అనేక విధములా స్మరించుచు నిట్టూర్పు విడుచుచున్నాడు. సదేవి నిత్యం పరితప్యమానః త్వామేవ సీతేత్యభిభాషమాణః ధృతవ్రతో రాజసుతో మహాత్మా తవైవ లాభాయ కృత ప్రయత్నః. ఓ సీతాదేవి, మహాత్ముడైన ఆ రాజకుమారుడు రాముడు నిత్యము దుఃఖించుచున్నాడు. సీతా అని నిన్నే తలచుచున్నాడు. నియమము అవలంబించి నిన్ను పొందుటకే ప్రయత్నము చేయుచున్నాడు. సారామ సంకీర్తన వీత శోకా రామస్య శోకేన సమాన శోకా శరన్ముఖే సాంబుద శేషచంద్రా నిశేవ వైదేహ సుతా బభూవ. రామునకు ఎంత శోకము ఉండెనో సీతకు కూడా అంత శోకమే ఉండెను. కాని రాముని వర్ణనము వినుటచే ఆమె శోకము కొంత తగ్గెను. ఇట్లు శోకానందములతో అప్పుడా సీత శరత్కాల ప్రారంభమునందు కొంచెము మేఘాలు మిగిలి ఉండగా చంద్రునితో కూడిన రాత్రి వలె ఉండెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే సుందరకాండే షట్త్రింశ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.